అందరికీ నమస్కారం అంటే నేను ఎప్పుడూ అనుకోలేదు ఐ హేట్ యూ అనేది ఇంత మ్యాజికల్గా వినపడుతుంది నాకు అని సో ఆఫ్టర్ దిస్ ఫిలిం అందరూ ఐ హేట్ యూ ఐ హేట్ యూ అంటే నాకేమో ఒక మంచి ఫీలింగ్ వస్తున్నాయి లోపల నుంచి బట్ ఎస్ థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆల్ ద మీడియా పీపుల్ అండ్ మన పిఆర్ బికాస్ ప్రీమియర్లో సినిమా చూసిన వెంటనే ఈ సినిమా ఆడియన్స్ దగ్గర వెళ్ళాలి అని ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని రివ్యూస్ రాశారు అండ్ ఫస్ట్ డే ఆడియన్స్ హూ అప్ దేర్ వర్డ్ ప్యారాగ్రాఫ్స్ అబౌట్ ఫిల్మ్ సో ఐ థింక్ దట్ ఈస్ ద రీజన్ దట్ ఫిలిం స్టార్టెడ్ టేకింగ్ ఆఫ్ ఫ్రమ్ దేర్ వెన్ వీ స్టార్ట్ ఎడ్ గోయింగ్ అండ్ లుకింగ్ ఎట్ ద పీపుల్ ఇన్ థియేటర్ సో ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఆల్ ద మీడియా పీపుల్ సోషల్ మీడియా ప్రమోటర్స్ అండ్ మై ఆర్ పిఆర్ వంశీ సార్ సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ రాహుల్ సార్ నాకు విక్రమ్ ఇచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇది ఓకే ఎన్నిసార్లు చెప్పానో మీకు నాకు తెలీదు అండ్ యు నో హౌ మచ్ ఐ లవ్ యు రెస్పెక్ట్ యూ అండ్ ఆఫ్టర్ సీయింగ్ ది ఫిలిం దట్ రెస్పెక్ట్ వెంట్ సంవేర్ ఎల్స్ సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీరు నాతో ఒక సినిమా చేస్తానని మాటలిచ్చారు సో యు షుడెంట్ ఫర్గెట్ దాట్ ఎస్ ఐఎమ్ కమింగ్ ధైర్ అండ్ ధీరజ్ సర్ అండ్ విద్యా మ్యామ్ సినిమా ముందు యెస్ వి ఆల్స్ డొట్ టుగెదర్ బట్ సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం ఎక్కడెక్కడ వెళ్ళాం థియేటర్ విజిట్కి అన్నీ మనతో ధీరజ్ సార్ ఉన్నారు ధీరజ్ సార్ మనతో ఉంచుకొని మన నన్నుల్ని మోటివేట్ చేసుకొని ఈ థియేటర్కి వెళ్దామా ఆ థియేటర్కి వెళ్దామా అక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా అంటే విద్యా మేడం ఆఫీస్లో కూర్చొని ప్రోమో కట్ చేసుకొని ఈ ప్రోమో మంచిగా ఉంటుంది ఇది బయటకు వస్తే బాగుంటుందని అంటే ఇంత సక్సెస్ వచ్చిన తర్వాత అంత ప్యాషనెట్గా ఉన్న ప్రొడ్యూసర్స్ని నేను చాలా తక్కువ మంది చూశాను సో థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ ఫర్ బిలీవింగ్ ఇన్ దిస్ ఫిల్మ్ అండ్ డూయింగ్ దిస్ ఫిల్మ్ అండ్ అల్ అర్విందర్ థ్యాంక్ యూ ఫర్ ద ఆపర్చునిటీ థ్యాంక్ యూ ఫర్ ద చెక్ ఐఎమ్ వెయిటింగ్ ఫర్ ద నెక్స్ట్ ఫిలిం విత్ యూ అండ్ రష్మిక సో థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ సో వండర్ఫుల్ కో ఆర్టిస్ట్ నేను సెట్లో మీతో వర్క్ చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా మీరు నన్ను ఒక స్టార్తో వర్క్ చేస్తున్నది అన్ అనిపించలేదు నాకు సో థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ సో స్వీట్ అండ్ థ్యాంక్ యూ ఫర్ అక్సెప్టింగ్ భూమా థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ భూమా బికాజ్ You have been a voice to so many girls out there. They are learning from you, they are you know, looking up to you, they are inspired from you, and they want to be you, like very, very proud of you. And I have never said this. Uh, all this what is happening outside and how you how you took all of that and stood here, and you didn't say anything. You just kept, forward, kept, kept, kept moving forward and answered with your work. I really, really love that your, uh, your work is answering every questions, every everything, everything to that matter. I'm very, very proud of you and I'm very inspired from you. Thank you so much, coming from the same place, so very very proud and uh, friend Sandaru. సో థ్యాంక్ యూ బాయ్స్ యూ గైస్ వెర్ సచ్ అండ్ లవ్లీ కోఆర్టిస్ ఇన్ ది సెట్ తెలుగు అక్కడక్కడ ఏదైనా డైలాగ్లు వెళ్తే మన వచ్చి ఇది కాదు ఇలా చెప్పాలి అని దేశ్ ద్వేష టీచర్స్ సో థ్యాంక్ యూ మ్యాన్ థ్యాంక్ యూ సో సో మచ్ అండ్ విక్రమ్ చేస్తున్నప్పుడు అంటే ఈ స్క్రిప్ట్ చదివినప్పుడు ఐ ఫెల్ట్ షుడ్ ఐ డూ దిస్ అని ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది రాహుల్ సర్ణ సూ అడిగాను నేను సార్ ఏమో ఇలా అనిపిస్తుంది అంటే ఐ కుడ్ సీ వాట్ ఈస్ కమింగ్ యాజ్ అన్ యాక్టర్ ఎలా చూస్తారు నన్ను ఐ ఐ కుడ్ సీ దట్ బట్ ఎప్పుడో నా కూర్చొని ఆలోచిస్తున్నప్పుడు అనిపించింది నాకు ఎస్ సినిమా ఆర్ మేడ్ టు ఎంటర్టైన్ బట్ సినిమా నా నా ఒక ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడం నా డ్యూటీ బట్ ఇలాంటి సినిమాలు చేయడం నా రెస్పాన్సిబిలిటీ అనిపించింది సో టు బీ అ పార్ట్ ఆఫ్ దిస్ కైండ్ ఆఫ్ అ ఫిలిం అండ్ నేను థియేటర్ వెళ్తున్నప్పుడు థియేటర్ విజిట్కి వెళ్తున్నప్పుడు చూశాను అమ్మాయిలు ఈ సినిమా కనెక్ట్ అవుతారని నాకు తెలుసు బట్ అబ్బాయిలు ఇంత కనెక్ట్ అవుతారని నేను థియేటర్కి వెళ్ళిన తర్వాతనే చూశాను ఆ ఇంటర్వల్లో క్లాప్స్ లాస్ట్ క్లైమాక్స్లో అయితే అంటే మనం బయట కూర్చొని నేను వంశీ సర్ వంశీసర్ సార్ అని మాట్లాడుకుంటాం మనం ఏంటి మా సినిమా తీసామా ఏంటి అన్నలాగా నాకు ఐ కెన్ హియర్ ద షౌటింగ్ అట్ థియేటర్స్ సో థ్యాంక్ యూ బాయ్స్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ టు ద ఆడియన్స్ సో ఐ హోల్డ్ యూ దట్ స్టోరీగా నన్ను చాలా ప్రేమించారు బట్ విక్రమ్ ఐ థింక్ ఐ ఎమ్ ద మోస్ట్ హేటెడ్ క్యారెక్టర్ ఫర్ ఇన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ బట్ యు హేటెడ్ యాజ్ విక్రమ్ యు హేటెడ్ మీ యాజ్ విక్రమ్ బట్ ఐ థింక్ యూ హెవ్ షోన్ లాడ్ ఆఫ్ లాడ్ ఆఫ్ లవ్ టు దీక్షిత్ ఐఎమ్ రిసీవింగ్ లాడ్ ఆఫ్ లాడ్ ఆఫ్ మెసేజెస్ ఫ్రమ్ యూ గైస్ సో ఐ ఎమ్ వెరీ వెరీ హ్యాపీ వెరీ హ్యాపీ అండ్ ఐ ప్రామిస్ యూ దాట్ ఐ వర్క్ హార్డ్ అండ్ కమ్అప్ విత్ different characters and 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 entertain you you. you you. you. all. So, thank you. Thank you so So, thank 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 much everyone. Uh, this love means a lot to me. Thank you. Thank you. And my manager and our staff. చెప్తాను అండ్ చాలా ఇంపార్టెంట్ పర్సన్ మీకు థ్యాంక్స్ చెప్పాలి నేను ఇది ఎక్కడ చెప్పలేదు మీ ఇంటర్వ్యూలో రాహుల్ సర్ నన్ను చూసి నేను విక్రమ్ చేయొచ్చు అని అనుకున్నారంట సో థ్యాంక్ యూ సో మచ్ రెమ్యూనరేషన్లో ఒక పార్ట్ నాకు నేను అక్కడ కారులో కూర్చున్నానండి పక్కనే ఒక పెద్ద కారు వచ్చింది నేను అల్లు అర్వ్ సార్ వచ్చారా అన్నాను కాదు సుమ గారు వచ్చారు అన్నారు మీ రెమ్యూనరేషన్లో నాకు ఇవ్వండి ఇవ్వండి షేర్ పెద్ద కార్ అన్నాడు ఇన్నోవాలో వచ్చాను నేను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎస్కేన్ గారు స్పెషల్గా మీరు చప్పట్లు కొట్టారు నా కోసం థ్యాంక్ యూ కనిపించింది నాకు